ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం గొత్తికోయగూడెంలో మావోయిస్టు దంపతులను పోలీసులు అరెస్టు చేసినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్రెగుట్ట కగార్ ఆపరేషన్ ప్రాంతం నుంచి తప్పించుకుని వచ్చి ఇక్కడ తలదాచుకుంటున్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అయితే గతంలో పోలీసులకు లొంగిపోయిన చిట్టి అలియాజ్ కీడో అనే యువతికి ఇదే గ్రామంలోని బంధువుల ఇంట్లో వైద్యం పొందినట్లుగా వెలుగులోకి వచ్చింది. చిట్టికి షెల్టర్ ఇచ్చిన వాళ్లే మావోయిస్టుల సమాచారం ఇచ్చి ఉంటారని భావిస్తున్నారు. దంపతులకు ఆశ్రయం ఇచ్చిన గొత్తికోయగూడెం వాసి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అలాగే దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ మురళి, ములుగు జిల్లాలో ఏటూరునాగారం మండలంలోని గొత్తికోయగూడెంలో ఇద్దరు మావోయిస్టులు ఇద్దరు మావోయిస్టులు పోలీసులకు చిక్కారు. అక్కడ తనిఖీలు చేపట్టిన పోలీసులకు ఇద్దరు దంపతులు వచ్చి షెల్టర్ తీసుకున్న వ్యక్తి దగ్గర నుంచి ఆ తలదాచుకున్న క్రమంలో పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేసి వారిద్దరిని కూడా లొంగిపోయే విధంగా చేశారు. అయితే ఇప్పటికే ఆ అదే గ్రామంలో పోలీసుల దగ్గర లొంగిపోయిన మహిళా మావోయిస్టు చిట్టి చికిత్స పొందుతుంది. ఈ చిట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మిలిటరీ చీఫ్ బడే చొక్కారావు అలియాస్ దామోదర్ దగ్గర మూడంచె భద్రతలో మూడో అంచె భద్రతగా ఈ యొక్క మావోయిస్ట్ మహిళా మావోయిస్టు మడకం చిట్టి అలియాస్ కీడో ఆ అక్కడ భద్రతా బలగంలో ఉంటుంది. ఆమెకు ఆ కాలుకు బలమైన గాయం కావడంతో వాజేడు చికిత్స కోసం వచ్చిన క్రమంలో పోలీసులకు చిక్కింది. ఈ క్రమంలో పోలీసుల ఎదుట లొంగిపోవడానికి ఆమె ఒప్పుకోవడంతో లొంగిపోయి పోలీసులు అధికారికంగా మీడియా సమావేశం పెట్టి ఆమె ఆమెకు ప్రస్తుతానికి షెల్టర్ జోన్ గా ఈ యొక్క గొత్తికోయగూడెంలోని వారి బంధువుల ఇంటి వద్ద ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఈ క్రమంలోనే అదే గ్రామానికి ఇద్దరు మావోయిస్టు మహిళ మరియు అతడు ఇద్దరు దంపతులు కలిసి ఆ షెల్టర్ కోసం వచ్చారు. ఈ క్రమంలో అక్కడే ఉన్న చిట్టి కీడోకు సంబంధించిన షెల్టర్ ఇచ్చిన వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ వారి ఆ గ్రామస్తులు ఇచ్చిన సమాచారంతోనే పోలీసులు అక్కడ తనిఖీలు చేసి ఇద్దరు మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇప్పటికే అటు ఆపరేషన్ కగారుతో కర్రెగుట్టలు మొత్తం కూడా జల్లెడ పడుతున్న పోలీసులు అటు యాంటీ నక్సల్ స్క్వాడ్స్ తనిఖీలలో భాగంగా వీళ్ళంతా కూడా షెల్టర్స్ కోసం తెలంగాణలోని ములుగు జిల్లాలోకి భారీగా చొరబడుతున్నారు. ఈ క్రమంలో ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఆధ్వర్యంలో కూడా ఆ భారీ ఎత్తున ఈ యొక్క ఆపరేషన్ కి సంబంధించినటువంటి మావోయిస్టులు తెలంగాణకు వస్తున్న సమాచారాన్ని అయితే ఎప్పటికప్పుడు పసిగట్టి అరెస్ట్ చేయడం, లేదంటే వారిని లొంగిపోయే విధంగా కౌన్సిలింగ్ చేసి వారిని ఆ ఇటు మోటివేట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. లేదంటే గనక ఎన్కౌంటర్స్ స్పెషలిస్ట్ కూడా అప్పచెప్తున్న సమాచారం ఇస్తున్నారు. దీంతో అయితే తెలంగాణకి కొంత ద్వారాలు తెరిచినప్పటికీ కూడా ఆ ములుగు జిల్లా ఎస్పీలు అయితే మావోయిస్టుల విషయంలో చాలా సీరియస్ గానే ఇటు ములుగు జిల్లాలోకి తెలంగాణలోకి రాకుండా అడ్డుకుంటున్న పరిస్థితి అయితే ఉంది Murali.
Right, thanks for updates Prashanth.